పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి పడ్డదూడ అమ్మకానికి కలదు. చాలామంది రైతులు అడుగుతున్నారు, అన్నా మీరు గేదెలు ఆవులు ఇవి మాత్రమే అప్లోడ్ చేస్తున్నారు యూట్యూబ్లో, పడ్డదూడలు కూడా మాకు కావాలా, పడ్డదూడలు కూడా పెట్టండి అని మా యూట్యూబ్ ఛానల్కి మెసేజ్ చేస్తున్నారు. అలాగే మా వాట్సాప్ నెంబర్ కూడా పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు. అయితే ఈరోజు వచ్చేసి మనకు పడ్డదూడ అమ్మకానికి వచ్చిందండి. ఇది వచ్చేసి ప్యూరు ముర్రా జాతి పడ్డదూడగా చెప్తున్నారు. ఈ గేదె గురించి పూర్తి సమాచారం మనం తెలుసుకునే ముందు మన యూట్యూబ్ ఛానల్ని ఇంకా ఎవరైనా సరే subscribe చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే ఛానల్ని subscribe చేసుకొని చూడండి. మన యూట్యూబ్ ఛానల్లో రోజు ఆవులు కానీ గేదెలు కానీ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూనే ఉంటాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఏరియాల్లో అన్ని ఏరియాల నుంచి మన యూట్యూబ్ ఛానల్లో గేదెలు కానీ ఆవులు కానీ మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. మీరు కానీ subscribe చేసుకున్నారంటే మన ఏరియా నుంచి ఏదైనా సరే ఆవులు కానీ గేదెలు కానీ తక్కువ ధరకు మంచి క్వాలిటీ ఉండేటివి వస్తే మీకు నోటిఫికేషన్ ఉంటుంది. అవి చూసిన వెంటనే మనకు నచ్చినట్లయితే మనం రైతును సంప్రదించి మనం కొనుగోలు చేసేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మన ఛానల్ని ఒకసారి చూడండి, చూసి మీకు నచ్చితేనే ఛానల్ని subscribe చేసుకోండి. అయితే ఇక్కడ మీరు చూస్తూ ఉన్నటువంటి పడ్డదూడ గురించి ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. ఈ గేదె వచ్చేసి క్రాసింగ్ చేయించారండి. క్రాసింగ్ చేయించి 2 మంత్స్ అవుతుంది. దున్నపోతు చేత క్రాసింగ్ చేయించారండి. ప్యూర్ ముర్రా జాతి బుల్లు దున్నపోతు చేత క్రాసింగ్ చేయించారు, ఇంజక్షన్ కాకుండా. 2 మంత్స్ అయిందంట. అప్పటి నుంచి ఇదేమి ఎదకు రాలేదండి, హీట్కి రాలేదు. హీట్కి రాలేదు కాబట్టి ఇది కన్సీవ్ అయి ఉంటుందని ఖచ్చితంగా చెప్తున్నారు రైతు. పడ్డదూడ మాత్రం చాలా బాగుంది, మీరు చెక్ చేసుకోవచ్చు. కొమ్ము రింగ్ క్వాలిటీ కానీ గేదె కానీ చాలా బాగుంది. బాడీ పర్సనాలిటీ మీరు చూసుకోవచ్చు, సూపర్గా ఉందండి. తక్కువ ధరలోనే ఉంది, ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఎందుకంటే పడ్డదూడలు చాలా రేర్గా వస్తూ ఉంటాయి. మంచి క్వాలిటీ పడ్డదూడ ఇది కూడా. మనం ఇంట్లోనే మేపుకోకుండా ఇట్లా బయటికి పొలం దగ్గర కూడా తీసుకుని పోయి తోలుకుని పోవచ్చు. ఎందుకంటే అలా అలవాటు చేశారు కాబట్టి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇంకో 8 నెలల్లో ఇది మళ్ళీ డెలివరీ అవుతుంది కాబట్టి ఎక్కువ టైం పట్టదు కాబట్టి తక్కువ ధరలో వస్తుంది కాబట్టి తీసుకోవచ్చు. అయితే ఈ గేదె మదర్ మిల్క్ కెపాసిటీ వచ్చేసి మనకు ఒక రోజుకు 14 లీటర్లు పాలిచ్చిందన్న మాకు అంటున్నారు రైతు. రోజుకు 14 లీటర్లు పాలిచ్చిందంట దీని మదర్ మిల్క్. ఇది కూడా అంత ఇవ్వకపోయినా కూడా ఫస్ట్ ఈతలో కొంచెం 10 లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తుంది అంటున్నారు. ఎందుకంటే క్వాలిటీ బాగుంది. దీని మదర్ మిల్క్ 14 లీటర్లు ఇచ్చింది కాబట్టి ఇది 10 లీటర్లు తగ్గకుండా ఇస్తుంది. మేమైతే 10 లీటర్ల వరకు అంచనా వేస్తున్నామంటున్నారు.
పడ్డదూడ మాత్రం చాలా బాగుందండి. ఇది అడ్రస్ వచ్చేసి విశాఖపట్నం జిల్లాలో ఉందండి. విశాఖపట్నం జిల్లా సబ్బవరం మండలం గుల్లేపల్లె విలేజ్ అండి. ఒకసారి గుర్తుంచుకోండి, విశాఖపట్నం జిల్లా సబ్బవరం మండలం గుల్లేపల్లె విలేజ్. స్క్రీన్ పైన కానీ లేదంటే కింద టైటిల్లో రైతు నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి సమాచారం అడిగి తెలుసుకోవచ్చు. పడ్డదూడ మాత్రం చాలా బాగుందండి. దీని ధర విషయానికి వచ్చేసి మనకు రైతు 43,000గా చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ కాదండి, 43,000. మనం గేదె నచ్చినట్లయితే గేదె దగ్గరికి వెళ్ళి మనం చూసి చెక్ చేసుకొని బేరం ఆడుకుంటే తగ్గిస్తారు. బార్కానింగ్ ఉంటుంది, బేరం ఆడుకోవచ్చు, బేరం ఖచ్చితంగా ఆడుకోవచ్చు అండి. గేదెను చూడండి, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. మనకు నచ్చినట్లయితే మనం బేరం ఆడుకుంటే ఇంకా తగ్గిస్తారు. తక్కువ ధరలో ఉంది కాబట్టి తీసుకోవచ్చు. ఇంకా 8 నెలలు డెలివరీ అవుతుంది, పెద్ద సమస్య కాదు. క్వాలిటీ బాగుంది కాబట్టి తీసుకోవచ్చండి. ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తి సమాచారం అడిగి తెలుసుకోవచ్చు. ఎప్పుడైనా సరే మనకు నచ్చినట్లయితే మనం డైరెక్ట్ ఒకసారి చూడాలా. మనకు నచ్చినట్లయితే డైరెక్ట్ వెళ్ళి చూస్తే మనకు ఒక అంచనా వస్తుంది. ఫోన్లో చూసేదానికంటే లైవ్లో చూడడం చాలా బెటరు. మనకు కావాలనుకున్నప్పుడు మనం చెక్ చేసుకొని తెచ్చుకుంటే చాలా మంచిదండి. అలాగే కన్సీవ్ అయిందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకొని తెచ్చుకోండి. 2 మంత్స్ అయింది క్రాసింగ్ చేసి, అప్పటి నుంచి మళ్ళీ తర్వాత ఏమి హీట్కి అయితే రాలేదు. మేమైతే కన్ఫామ్గా క్రాసింగ్ అయింది అనుకుంటున్నాం అంటున్నారు రైతు. కన్ఫామ్ అయిందంట, చెక్ చేయించారంట. మీరు కూడా ఒకసారి ఏదైనా డౌట్ ఉంటే చెక్ చేసుకోండి. దూడ మాత్రం చాలా బాగుంది, పడ్డదూడ మంచి క్వాలిటీ. మీరు చెక్ చేసుకోండి. రింగు క్వాలిటీ కానీ, బాడీ పర్సనాలిటీ కానీ, హైట్ కానీ చాలా బాగుంది. కింద టైటిల్లో నెంబర్ ఇస్తాను, పూర్తి సమాచారం అడిగి తెలుసుకోండి. రేటు వివరాలు కానీ, గేదె గురించి కానీ పూర్తి సమాచారం అడిగి తెలుసుకోండి. మరిన్ని గేదెల కోసం మన యూట్యూబ్ ఛానల్ని subscribe చేసుకొని చూడండి. Please subscribe my YouTube channel. అలాగే కింద టైటిల్లో నెంబర్ ఇస్తాను చెప్పాను కదా, చాలామంది అడుగుతున్నారు నెంబర్ లేదు నెంబర్ లేదని. ఒకసారి గమనించుకోండి, కింద టైటిల్లో నెంబర్ ఉంది అంటే అది ఇంకా సేల్ కాలేదు, సేల్కి అవైలబుల్గా ఉంది అని అర్థం. కింద టైటిల్లో నెంబర్ లేదంటే అది సేల్ అయిపోయిందని, సేల్ అయిపోయింది కాబట్టి మేము నెంబర్ తీసేస్తాం. కింద టైటిల్లో నెంబర్ ఉంటేనే కాల్ చేయండి. కింద టైటిల్లో నెంబర్ లేదంటే అది సేల్ అయిపోయింది అని అర్థం. అది ఒకసారి గమనించుకోగలరు ప్రతి ఒక్కరు కూడా చూసే users, subscribers. Please subscribe my YouTube channel. మరిన్ని గేదెల కోసం మన యూట్యూబ్ ఛానల్ని subscribe చేసుకొని చూడండి. క్వాలిటీ చూసుకోండి ఎంత బాగుందో, చాలా మంచి క్వాలిటీ. పడ్డదూడ మాత్రం చాలా మంచి క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. మరిన్ని గేదెల కోసం మన యూట్యూబ్ ఛానల్ని subscribe చేసుకోండి.